ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోను నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామంలో అతి మిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈరోజు మనము ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనాల వరకు ధ్యానించుకుందాం. మరియు పెద్ద సంకెళ్ళు చేత పట్టుకుని అగాధం యొక్క తాళపు చెవి గల ఒక దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్త అగ్నిగుండంలో పడవేయబడ్డారు. అయితే సాతాను ఇంకా భూమి మీదే ఉన్నాడు. ఒక దేవదూత సంకెళ్ళు చేత పట్టుకుని అగాధం యొక్క తాళపు చెవులు తీసుకొని పరలోకం నుండి యుద్ధము జరుగుతున్న చోటికి వచ్చాడు. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతాను అను ఆ ఘట సర్పమును పట్టుకుని వెయ్యి సంవత్సరములు వాడిని బంధించి అగాధంలో పడవేసి సాతాను పడవేసి సాతాను పేర్లు పర్యాయ పదాలు ఆది సర్పము అంటే సర్పం రూపంలో భూమి సృష్టించబడినప్పుడు ఆదాము హవ్వను మోసపరచ మోసపరిచాడు కాబట్టి ఆది సర్పము. అపవాది అంటే నింద మోపువాడు. సాతాను అంటే మనుషులకు వ్యతిరేకంగా నిలబడతాడు. ఎందుకంటే మనుషులు దేవుని పోలికగా సృష్టింపబడ్డారు కాబట్టి అసూయ. సాతాను బంధించబడ్డా మధ్య బంధించబడడానికి దేవదూత పంత పెద్ద సంకెళ్ళు చేతపట్టుకుని వచ్చింది. మానవులకైతే ఇనుముతో చేసిన సంకెళ్ళు సరిపోతాయి. అయితే ఆత్మ సంబంధమైన మనుషులను బంధించడానికి ప్రత్యేకమైన సంకెళ్ళు ఉంటాయి. ఆ దేవదూత ఆ సంకెళ్లతో సాతానును బంధించి వెయ్యి సంవత్సరములు అగాధంలో పడవేసింది. ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచుకుండునట్లు అగాధము మూయడ మూసిడానికి మూయడానికి ముద్ర అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలెను. ఇక అంటే ఇక నుంచి జరగబోయే ఆ వెయ్యి సంవత్సరముల ముందు కాలంలో ఈ సాతాను జనములను మోసపరచుకున్నట్లు అంటే గత ఆరు వేల సంవత్సరాల నుండి జనములను మోసపరచుచూ వచ్చాడు. అగాధము మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వెయ్యి సంవత్సరములు అయిపోయిన తరువాత ఈ బంధింపబడిన అపవాది మళ్ళీ భూమి మీదకి రావాల్సి రావాలి. కారణం తర్వాత తెలుస్తుంది. పాతాళంలో కేవలము మృతులైన మనుషులు మాత్రమే ఉంటారు. అపవిత్ర అపవిత్రాత్మలు అక్కడ ఉండవు. పాతాళంలోనే ఒక ప్రదేశంలో బిలము ఉంటుంది. బిలము అంటే గ్రీక్లో టార్టెరస్ టార్టెరస్ అంటారు. టార్టెరస్ అంటే చీకటి గల బిలము. ఈ ప్రదేశమును దేవుడు ఎందుకు సృష్టించాడంటే దేవుని సృష్టిలో ఉన్న దేవదూతలలో కొంతమంది వాళ్ళ పరిమితులు దాటి పాపము చేసినప్పుడు దేవుడు వాళ్ళందరినీ కూడా ఈ టార్టెరస్ అనే ప్రదేశంలో బంధించడం జరిగింది. ఇది ఒకటో పేతురు రెండు నాలుగులో ఉన్నది. అగాధం అంటే గ్రీక్లో అబిసాస్ అంటారు. అబిసాస్ అంటే పైనుంచి కింద పడితే పడుతూనే ఉంటారు. అంటే కింద పడరు, గట్టు ఉండదు. సేన అనే అపవిత్రాత్మలు యేసుప్రభువుకు ఎదురైనప్పుడు ప్రభువు వాటిని ఈ అబిసాస్కు పంపించి వేస్తుంటే వారందరూ అడిగారు, మమ్మల్ని అగాధంలోకి పంపించి వేయవద్దు అని వేడుకున్నారు. తెలుగు బైబిల్లో పాతాళం అని ఉంది. గ్రీకు బైబిల్లో అబిసాస్ అంటే అగాధము అని ఉంది. సమయం రాకముందే ఈ అగాధములోకి పంపించి వేయకు, పందుల్లోకి పంపివేయి అని ప్రభువును వేడుకున్నప్పుడు ప్రభువు వారి కోరికను మన్నించి ఆ పందుల్లోకి పంపించారు.
నాలుగవ వచనం. అంతటా సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనుడైయుండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడెను. మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ల యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తాను ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనం చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారే వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. అప్పుడు యోహాను పరలోకంలో ఒక సింహాసనము, దాని మీద తండ్రి అయిన దేవుడు కూర్చొని ఉండడం, ఇరవై నలుగురు పెద్దలు ఉండడం చూశాడు. అయితే ఇప్పుడు భూమి మీద సింహాసనములు చూశాడు. వాటి మీద ఆసీనులై ఉన్న వారికి విమర్శ చేయడం అంటే ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పగలిగే అధికారం ఇవ్వబడింది. అంటే జడ్జిమెంట్ ఇవ్వడం. వీళ్ళు ఎవరంటే క్రీస్తు విరోధికైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక ముద్ర వేయించుకొనని వారు, అంటే శిరచ్ఛేదనము చేయించుకొనిన వారు. పునరుద్ధానం చెంది మహిమ శరీరాలతో వీరు బ్రతికిన వారై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేసిరి. ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదియే మొదటి పునరుద్ధానము. కడమ మృతులు అంటే అవిశ్వాసులైన మనుషులు చాలామంది చనిపోయారు. వాళ్ళంతా అలాగే పాతాళంలో ఉన్నారు. వారు బ్రతక బ్రతకలేదు. వెయ్యి సంవత్సరాల వరకు వాళ్ళను దేవుడు పాతాళంలో ఉంచేశారు. నొసటి మీద ముద్ర వేయించుకోవడం ముద్ర వేయించుకోకుండా ఉన్న వాళ్లను దేవుడు మృతుల్లో నుండి పైకి లేపాడు. ఆ లేపడాన్నే మొదటి పునరుద్ధానం అంటారు. ఇంకొక పునరుద్ధానం జరగాలి అంటే పాపము చేసిన మనుషులకు కూడా పునరుద్ధానం అవ్వాలి. అంటే మొదటి పునరుద్ధానంలో దేవుడు అవిశ్వాసులకు పాపులకు పాలు పంపు ఇవ్వలేదు. మొదటి పునరుద్ధానం ప్రత్యేకమైన వర్గం. ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనై ఇందురు కా ఇటువ ఇటు పరిశుద్ధులనై ఇందురు. ఇటు ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారం లేదు. మీరు దేవునికిని వీరు దేవునికిని క్రీస్తునకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు. ఏడేళ్ల శ్రమలు పూర్తయిన తరువాత వెయ్యేండ్ల పరిపాలన ప్రారంభించ ప్రారంభమైబో అవబోతుండగా మధ్యలో పునరుద్ధాల పునరుద్ధానులైన వారు విశ్వాసులు, హతసాక్షులు. ఇట్టి వారికి రెండవ మరణమునకును అధికారం రెండవ మరణమునకు అధికారం లేదు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ప్రకారం మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడు వచ్చే ఉన్నది, దాన్ని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తండ్రి ఎలాగో తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారం అనుగ్రహించెను. దీనికి ఆశ్చర్యపడకుడి. ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటకు వచ్చెదరు. అంటే రెండు పునరుద్ధానాలలో పాలుగల వారికి రెండవ మరణమునకు అధికారం లేదు.
వీరు రెండవ పునరుద్ధానంలో అంటే రెండవ పునరుద్ధానంలో పాలుగల వారికి రెండవ మరణమునకు అధికారం లేదు. వీరు మరణంలో నుంచి బ్రతుకులోకి వచ్చారు. కానీ కొంతమంది మరణంలో నుండి బ్రతుకులోకి వచ్చి మరణ మరలా మరణంలోకి వెళ్తున్నారు. అందుకనే రెండవ మరణం. ఇప్పుడు ప్రపంచంలోని మనుషులంతా ఎక్కడెక్కడ ఉన్నారు అంటే అవిశ్వాసులైన మృతులైన వారు పాతాళంలో ఉన్నారు. విశ్వాసులై క్రీస్తునందు మృతి చెందిన వారు ఆల్రెడీ క్రీస్తు దగ్గరికి వెళ్ళిపోయి మనం తిరిగి వచ్చాము, మనం ప్రభుతో ఉన్నాము. ఏడేళ్ల శ్రమల్లో మరణించి హతసాక్షులైన వారు మహిమ శరీరంలోకి వచ్చారు. ఇంకా భూమి మీద రెండు గ్రూపులు మిగిలి ఉన్నారు. దాచిపెట్టబడిన ఇశ్రాయేలు దేశము అనే జనాంగము ఇంకా ఉన్నారు. వాళ్ళు క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్త కళ్ళకు కూడా కనబడరు. మిగిలిన భూజనులందరూ నొసటి మీద చేతి మీద ముద్ర ముద్రతో బ్రతికి ఉన్నారు. వీళ్ళందరూ వెయ్యేండ్ల పరిపాలనలోకి వెళుతున్నారు. వెయ్యి సంవత్సరములు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును. భూమి నలుదిశల యందుండు జనము జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అని వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వారు వాడు బయలుదేరెను. వెయ్యి సంవత్సరములు గడిచిన తర్వాత అపవాది మరకు మరొక సమయం ఇవ్వబడింది. ఎందుకంటే అతను వచ్చి మనుషులను మోసం చేయాలా, అబద్ధం చెప్పి దానికి వ్యతిరేకంగా వారిని మనసు తిప్పడాన్ని మోసపరచడం అంటారు. అప్పటిదాకా సత్యమైన పరిశుద్ధమైన న్యాయమైన పరిపాలన చూశారు వాళ్ళు. సాతాను వైపు వెళుతున్నారు. అంటే లెక్కకు సముద్రపు ఇసుక రేణువుల వలె ఉన్న జన్ జనములందరినీ ఈ పరిపాలనకు వ్యతిరేకంగా యుద్ధమునకు పోగు చేస్తున్నాడు సాతాను. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.